Grilled chicken చేశానండి నేను. అది ఎలా చేసానో చూపిస్తాను. ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. ఎయిర్ ఫ్రైయర్ లేకపోయినా మనం మామూలుగా నాన్ స్టిక్ ప్యాన్లో అయినా, ఐరన్ కడాయిలో అయినా, దేనిలో అయినా చేసుకోవచ్చు. నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఒక టే ఒక టీ స్పూన్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ అలా ఉప్పు వేసుకోవాలి. మామూలుగా అది చికెన్ అండి, ఇవి తొడ పీసెస్, అవి ఒక ఎనిమిది తీసుకున్నాము. ఇలా నాట్లు పెట్టేసుకోవాలి. మంచిగా నీట్గా కడిగి ఉప్పు పసుపు నిమ్మరసం వేసండి బాగా కడగాలి. ఇవి చికెన్ ముక్కలు కడిగిన తర్వాత అండి నాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకున్నాం కదండి, దానిలోనే ధనియాల పొడి ఒక స్పూను, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక కప్పు అలాగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకుని మిక్సీ మిక్సీ పట్టేసుకోవాలండి దాన్ని. ఈ పేస్ట్ని చికెన్కి మంచిగా పట్టించాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు అవన్నీ ఏమి వేయక్కర్లేదు. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, ఎవరైనా నచ్చుతారు. ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. నిమ్మరసం పిండుకోవాలండి. ఒక నిమ్మరసం ఒక కాయ పిండాలి. ఎప్పుడూ చేసుకునే మన చికెన్ కర్రీ అలా కాకుండా మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఎవరైనా నచ్చుతారు. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకోవాలండి. ఎయిర్ ఫ్రైయర్ని ఫోర్ హండ్రెడ్ ఫారెన్ హీట్కి ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత అండి ట్వంటీ మినిట్స్ సెట్ చేసుకోవాలి మనం. ట్వంటీ మినిట్స్లో ఒక టెన్ మినిట్స్ ఒకవైపు, ఇంకో టెన్ మినిట్స్ ఇంకొక వైపు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ని పెట్టేసుకోవాలి. మనం ఘాట్లు పెట్టాం చూడండి, వాటిలో కూడా పట్టేటట్టు ఈ పేస్ట్ అంతా మంచిగా పట్టించాలి. ట్వంటీ మినిట్స్లో పెట్టుకుంటే, టైమర్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే టెన్ మినిట్స్ అయిన తర్వాత తీసండి వీటిని మళ్ళీ ఉల్టా ఉల్టా పెట్టేయాలి. ఇంకో టెన్ మినిట్స్ అయిపోతుంది. మీకు ఉడకలేదనిపిస్తే అండి మళ్ళీ ఇంకా కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు టైం. కానీ ట్వంటీ మినిట్స్లో మాకైతే ఉడికిపోయినాయి. మంచిగానే గ్రిల్ అయిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెజిటేబుల్తో సలాడ్ చేసుకోవాలండి దీనికి, వీటికి కాంబినేషను. ఓ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని బ్రోకోలీ పీసెస్ వేసాను. ఆయిల్ కూడా ఏం పట్టదండి, ఒక హాఫ్ స్పూను అలా, ఒక స్పూన్ సరి స్పూన్ కూడా అక్కర్లేదు, హాఫ్ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత రెడ్ క్యాప్సికమ్ వేసాను. మనం గ్రీన్ అయినా వేసుకోవచ్చండి రెడ్ లేకపోతే. ఎల్లో క్యాప్సికమ్ కూడా వేసాను. మూత పెట్టేయాలండి. ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇవి మెత్తగా అయిపోకూడదు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత అండి కొంచెం ఒక వన్ మినిట్ అలా పెట్టేసి వీటితోనే చికెన్ అవి పీసెస్ తింటే అండి చాలా బాగుంటుంది. ఇది కాకుండా గ్రీన్ చట్నీ కూడా చేసుకోవాలి వీటి కాంబినేషను. కొంచెం పెప్పర్ పౌడరు చల్లుకుంటే అండి టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఒక మూడు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఒక హాఫ్ బద్ద లెమన్ పిండుకోవాలి. గ్రీన్ చట్నీ చేసుకోవాలండి. కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. అల్లం ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకోవాలి. ఇలాగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ ఎక్కువ వేసేసానండి, కొంచెం చిక్కగా ఉండాలి. ఇంత లూజుగా అక్కర్ లూజుగా అయితే బాగోదండి, కొంచెం చిక్కగా ఉండాలి. అలాగే ఒక కప్పు అలాగా పెరుగు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సరిపడగా. ఒక పావు స్పూన్ అలాగా చాట్ మసాలా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాగా గ్రీన్ చట్నీ కంపల్సరీ అండి. కంపల్సరీగా గ్రీన్ చట్నీ ఉంటేనే మనకి అది ఈ చికెను గ్రిల్ చికెన్కి బాగుంటుంది. ఒక హాఫ్ బద్దల నిమ్మకాయ పిండి వేసుకోవాలి. మళ్ళీ వెజిటేబుల్ సలాడ్ గ్రీన్ చట్నీతో ఈ ఈ పీసెస్ చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.